Hello friends, welcome back to Koluvula Badi official YouTube channel. Friends, ఈరోజు వీడియోలో జాబ్ క్యాలెండర్ సంబంధించి ఒక లేటెస్ట్ అప్డేట్ అనేది వివిధ దినపత్రికల్లో రావడం జరిగిందండి. ఫ్రెండ్స్, ఇక దీనికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ చూసినట్లయితే రెండు వారాల్లో జాబ్ క్యాలెండర్, ఇక షెడ్యూల్ ప్రకారమే పరీక్షల నిర్వహణ, ఇప్పటికే కసరత్తు చేస్తున్న రాష్ట్ర సర్కార్, సీఎం సూచన సూచనలతో తుది మెరుగులు, షెడ్యూల్ ప్రకారమే ఆగస్టులో గ్రూప్ టూ ఉండే ఛాన్సెస్ హండ్రెడ్ పర్సెంట్ అయితే ఉన్నాయండి. ఖచ్చితంగా మీరు ప్రిపరేషన్ అయితే కొనసాగించండి. ఫ్రెండ్స్, ఇక దీనికి సంబంధించి కొంత ఇన్ఫర్మేషన్ చూసినట్లయితే మరో ఎన్నికల హామీ హామీ అమలులకు కాంగ్రెస్ రాష్ట్ర సర్కార్ అయితే రెడీ అయ్యింది. దశాబ్దాలుగా నిరుద్యోగులు కోరుతున్న జాబ్ క్యాలెండర్ విడుదలకు తుది కసరత్తు అయితే చేస్తుంది. ఏళ్లకేళ్ళు ఎలక్షన్ల దాకా నోటిఫికేషన్ల కోసం చూడాల్సిన బాధ లేకుండా ఏ ఏడా ఏడాది కాది ఖాళీలను అదే ఏడాది భర్తీ చేయబోతుంది. నిరుద్యోగులకు భరోసా ఇచ్చేలా ప్రతి ఏడాది పక్కగా జాబ్ క్యాలెండర్ నియామకాలను చేపట్టనున్న సీఎం రేవంత్ రెడ్డి ఆదేశాలతో ఆఫీసర్లు జాబ్ క్యాలెండర్ను సిద్ధం చేస్తున్నట్లు కూడా కొంత అప్డేట్ అయితే ఉంది. ఫ్రెండ్స్, ఇక ఆరు నెలల్లో జెట్ స్పీడ్లో రిక్రూట్మెంట్ అంటూ కూడా అంటున్నారు. బట్ దీనికి సంబంధించి అంటే పర్టికులర్గా అయితే టీ టీజీపీఎస్సీ నుంచి డైలీ ఒక అప్డేట్ అయితే రావడం జరిగింది. ఖచ్చితంగా దానికి సంబంధించి కూడా కాకపోతే ఏంటంటే నిరుద్యోగులు ఎందుకోసం ఎదురు చూస్తున్నారంటే ఖచ్చితంగా గ్రూప్ టూ అలాగే గ్రూప్ త్రీ పోస్టులు పెంపు పెంచాలనేసి కొంతమంది నిరుద్యోగులు అనేది ఆందోళన బాట పట్టడం జరిగింది. బట్ వాస్తవానికైతే పోస్టులు పెంచితే మాత్రం మళ్ళీ కొత్త వాళ్ళకు అవకాశం ఇవ్వాలని వాళ్ళు కూడా ధర్నాలు రాస్తారోకోలు చేస్తారు ఖచ్చితంగా. బట్ ఏం చేయాలంటే ఇప్పటి ప్రభుత్వం ఖచ్చితంగా వీటికి సంబంధించినటువంటి ఎగ్జామ్ ఎగ్జామినేషన్స్ అయితే ఖచ్చితంగా కండక్ట్ చేయాలండి. ఎందుకంటే చాలామంది ఒక కొన్ని ఒక టూ త్రీ ఫోర్ ఇయర్స్ నుంచి అయితే కష్టపడుతూ చదువుతున్నారు. వాళ్ళకి ఇప్పటివరకు ఎగ్జామినేషన్ ఇంకా కండక్ట్ చేయబోయే లేకపోయేసరికి వాళ్ళకు కొంచెం బర్డెన్ పడుతుంది. అందువల్లనే ఖచ్చితంగా ఇప్పటి నోటిఫికేషన్కి సంబంధించి ఖచ్చితంగా ఎగ్జామినేషన్ అయితే పెట్టాలి. పెట్టినాకనే మరొక జాబ్ క్యాలెండర్ ప్రకారం మరొక కొన్ని పోస్టులను కలిపి ఖచ్చితంగా న్యూ నోటిఫికేషన్తో మళ్ళీ ఒక నోటిఫికేషన్ వేయాలని నా అభిప్రాయం అన్నమాట. ఇక దీనికి సంబంధించి ఏం చేస్తారో కొంచెం చూడాలి. ఇక ఆరు నెలల్లో జెట్ స్పీడ్లో రిక్రూట్మెంట్ అనేసి ఇక్కడ ఒక ఆర్టికల్ అయితే రావడం జరిగిందండి. ఇక టీజీపీఎస్సీ బోర్డు ఉద్యోగ నియామకాలను వేగవంతం చేసింది. గ్రూప్ టూ పరీక్షలను షెడ్యూల్ ప్రకారమే ఆగస్టులో నిర్వహించేందుకు సన్నాహాలు అయితే చేస్తుంది. ఇది ఒక గుడ్ న్యూస్ అని చెప్పొచ్చు. ఇక గతంలో పెండింగ్లో పెట్టిన గ్రూప్ ఫోర్ ఫలితాలను విడుదల చేసిందండి. ప్రస్తుత సర్టిఫికేట్ వెరిఫికేషన్ ప్రక్రియ కొనసాగుతుంది. ఒక వెయ్యి ఐదు వందల నలభై ఏడబ్ల్యూ పోస్టులకు సంబంధించిన ధృవీకరణ పత్రాల పరిశీలన కూడా పూర్తయింది. అగ్రికల్చర్, మెకానికల్, ఎలక్ట్రికల్ విభాగాల సెలెక్టెడ్ లిస్టు కూడా విడుదలైందండి. నూట ఐదు వందల ఎనభై ఒక్క వసతి గృహ సంక్షేమ సంక్షేమాధికారుల పోస్టులకు పరీక్షలు ఈ నెల ఇరవై తొమ్మిదితో ముగిశాయి. గతంలో ఎన్నడూ లేని విధంగా పదకొండు వేల అరవై రెండు పోస్టులతో మెగా డిఎస్సిని ప్రభుత్వం ప్రకటించింది. టెట్ రెండు వేల ఇరవై నాలుగును ప్రశాంతంగా నిర్వహించిన గతంలో నియామకాల్లో అడ్డంకిగా ఉన్న రిజర్వేషన్ రోస్టర్ పాయింట్ల విషయంలోనూ కూడా కోర్టు తీర్పులకు అనుగుణంగానే ప్రభుత్వం స్పష్టమైన విధానాన్ని అనుసరించిందంటూ కూడా కొంత ఇన్ఫ అప్డేట్ అయితే ఉండడం జరిగింది. ఇక గ్రూప్ వన్ సంబంధించి గ్రూప్ వన్ ప్రిలిమినరీ పరీక్షను ఎలాంటి లోటుపాటు లేకుండా కమిషన్ నిర్వహించింది. అందుకు సంబంధించిన కీని కూడా ఇటీవల విడుదల చేసింది. త్వరలో గ్రూప్ వన్ ప్రిలిమ్స్ ఫలితాలను విడుదల చేసేందుకు కమిషన్ సన్నాహాలు చేస్తుందంటూ కూడా ఇక్కడ క్లియర్గా ఒక అప్డేట్ అయితే చూసుకోవచ్చు. ఇక యూపీఎస్సీ తరహాలోనే కొత్త బోర్డు ఏర్పాటు చేయనున్నట్లు కూడా తెలుస్తుందండి. రాష్ట్రంలో కీలకమైన ఉద్యోగాలన్నింటికీ టీజీపీఎస్సీ చేపడుతుంది. దీంతోపాటు పోలీస్ నియామకాలకు సంబంధించి పోలీస్ రిక్రూట్మెంట్ బోర్డు, గురుకుల టీచర్ సంబంధించి గురుకుల residential educational institute recruitment board అయినటువంటి టీఆర్ఈఆర్బి సంబంధించి, అలాగే టీచర్ల నియామకాలకు విద్యాశాఖ వైద్య ఆరోగ్య పరిధిలోని ఖాళీలను medical and health services recruitment boards అయితే చేపడుతున్నాయి. ఇలా అన్ని విభాగాల విభాగాల వారీగా జాబ్ క్యాలెండర్ను ప్లాన్ చేశారన్నట్టు కూడా ఇక్కడ క్లియర్ ఒక అప్డేట్ అయితే తెలుసుకోవచ్చు. ఫ్రెండ్స్, ఇవాటి ఈ అప్డేట్ మీకు నచ్చితే మాత్రం ఖచ్చితంగా లైక్ చేయండి. నెగిటివ్ కామెంట్స్ అయితే పెట్టకండి. బట్ కొంతమంది అభ్యర్థులు ఏం చేస్తారంటే ఖచ్చితంగా పోస్ట్ పెంచాలని కొంతమంది అభ్యర్థులు ఉంటారు, ఇప్పుడు ఎగ్జామ్స్ పెట్టాలని ఇంకొంది అభ్యర్థులు ఉంటారండి. ఖచ్చితంగా అందరూ ఉంటారు కాబట్టి కొంచెం నెగిటివ్ కామెంట్ పెట్టకుండా కొంచెం ఇన్ఫర్మేషన్ అనేది షేర్ చేస్తున్నాను నేను, గంతే అండి. ఇన్ఫర్మేషన్ని షేర్ చేస్తున్నా కాబట్టి కొంచెం నెగిటివ్ కామెంట్స్ పెట్టకుండా ఇన్ఫర్మేషన్ అయితే చూడండి. ఖచ్చితంగా ఈ వీడియో నచ్చితే మాత్రం ఖచ్చితంగా లైక్ చేయండి. ఎందుకంటే నిరుద్యోగుల పట్ల ఖచ్చితంగా ఎవరో ఒకరు పోరాడుతూనే ఉంటారు అని మనం సపరేట్కోకుండా మాత్రం కాదు, మనం కూడా పోరాడాలి. మనం ఓట్లు వేసి గెలిపించుకున్నాం కాబట్టి, మన రాష్ట్ర ప్రభుత్వం కాబట్టి వాళ్ళకు అనుగుణంగా మనం ఉండాలి, మనకు అనుగుణంగా వాళ్ళు ఉండాలి. దీనికి సంబంధించి త్వరలోనే, అతి త్వరలోనే జాబ్ క్యాలెండర్ రిలీజ్ చేయాలని మనం కూడా కోరుకుందాం. ఇక షెడ్యూల్ ప్రకారం అయితే ఖచ్చితంగా గ్రూప్ టూ అనేది అయితే ఖచ్చితంగా ఉంటుందండి.